ఎస్ఎస్సీ మూల్యాంకన రెమ్యునరేషన్ పెంచాలని డిమాండ్ చేస్తూ ఉపాధ్యాయ సంఘం పాలమూరు జేఏసీ ఆధ్వర్యంలో మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని మహబూబ్ నగర్ గ్రామర్ హై స్కూల్ ముందు నిరసన చేపట్టారు ఈ సందర్భంగా ఉపాధ్యాయ సంఘాల నాయకులు మాట్లాడుతూ ఎస్జీటీలకు రావాల్సిన కంటే తక్కువ వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు టీఏడిఏలు ఇవ్వకుండా శ్రమ దోపిడీకి పాల్పడుతున్నారని పేర్కొన్నారు గత పిఆర్సీలలో వారికి ఎంత అన్యాయం జరిగిందని ఆరోపించారు ఇంటర్మీడియట్ తో సమానంగా ఎస్జీటీలకు పారితోషికాన్ని ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేశారు బిఆర్టీ తెలంగాణ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను ఈ రోజు జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు అన్నీ కలిసి ఒక జేఏసీగా ఏర్పడి మరి ఎస్ఎస్సి మూల్యాంకనంలో జరుగుతున్నటువంటి వివక్ష ముఖ్యంగా ఎస్జిటీలకు చూసినట్లయితే గత పది సంవత్సరాలుగా వాళ్ళకి ఇచ్చేటటువంటి రెమ్యునరేషన్ పారితోషికం కేవలం రెండు వందల రూపాయలు ఇవ్వడం ఒక రకంగా చూస్తే ఇది టీఏలు డీఏలు ఇవ్వకుండా శ్రమదోపిడీకి గురవుతూ ఉన్నారు ఎస్జిటీలు వివక్ష గురవుతూ ఉన్నారు మరి నెలవారిచ్చేటువంటి వేతనాల్లో కూడా ఎస్జిటీలకు గత పీఆర్సీలలో ఎంతో అన్యాయం జరిగింది అదేవిధంగా ఇంకా కొనసాగడం అనేది దురదృష్టకరం కాబట్టి ఇంటర్మీడియట్తో సమానంగా మరి ఎస్జిటీలకు ఇచ్చినటువంటి పారితోషికాన్ని రోజుకు ఐదు వందలకు పెంచి రోజుకు ఐదు వందలు పెంచుతూ అదేవిధంగా వారికి ఎస్జిటిలకు టీఏడి ఇవ్వాల్సిందిగా మరి అన్ని సంఘాల పక్షాన ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎన్ వెంకటేష్ టీఎస్యూటిఎఫ్ మహబూబ్నగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఈరోజు మహబూబ్నగర్ జిల్లా స్పాట్ కేంద్రంలో ఉపాధ్యాయులకు ఇస్తున్నటువంటి స్పాట్ రేట్లు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి వాటికి అనుగుణంగానే ఇవ్వడం వల్ల చాలామంది ఉపాధ్యాయులు స్పాట్ డ్యూటీలు నిర్వహించడానికి రావట్లేదు ఇప్పటికి కూడా సరిపడినటువంటి సిబ్బంది స్పాట్ కేంద్రంలో లేనటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం అదేవిధంగా స్పెషల్స్టెన్లకు సంబంధించి కేవలం రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి మరి పని అనేటువంటిది దుర్మార్గం ఈ యొక్క స్పాట్ రేట్లు పెంచాలనేటువంటి డిమాండ్తో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో అన్ని ఉపాధ్యాయ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వ పరీక్షల విభాగం అధికారి గారికి మేము విన్నవిస్తూ ఉన్నాం వెంటనే తక్షణమే మరి ఇంటర్మీడియట్తో సమానంగా ఈ స్పాట్ రేట్లు స్పాట్ రేట్లను పెంచ కోరుతా ఉన్నాం అదేవిధంగా గత సంవత్సరం స్పాట్ నిర్వహించినటువంటి డబ్బులను మరి ఇప్పటిదాకా ఈ స్పాట్కు ముందు రోజు మాత్రమే డబ్బులు వేసిన ఈ రోజు కూడా చాలా మందికి అటువంటి స్పాట్ అమౌంట్ ఇంకా పడలేదు కాబట్టి స్పాట్ కార్యక్రమం ముగిసిన వెంటనే మరుసటి రోజే ఆ స్పాట్ కు సంబంధించినటువంటి అమౌంట్ను చెల్లించాలనేటువంటి డిమాండ్తో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి అనేక రకాల బిల్లులు ఈ కుబేర్లో పెండింగ్ లో ఉంచడం జరిగింది ఆ పెండింగ్ బిల్లులన్నింటినీ కూడా విడుదల చేసి మరి వేల లక్షల కోట్ల రూపాయలను ఈ రోజు ఉపాధ్యాయుల సొమ్మును మేము దాచుకున్నటువంటి జీపీఎఫ్ను మేము దాచుకున్నటువంటి టిహెచ్ కూడా ఇవ్వకుండా తాత్సారం చేస్తూ ఉంది గత పదేళ్లుగా ఈ తంతు కొనసాగుతూ ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం అయినా స్టాప్ పెట్టి మరి ఉపాధ్యాయులకు ఉద్యోగులకు మేలు చేయాలనేటువంటి డిమాండ్తో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి మరి ప్రభుత్వం తక్షణమే స్పందించి స్పాట్ రేట్లు పెంచాలని ఉపాధ్యాయుల ఉద్యోగుల పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం Thank you.